P Ramakka Kalleda, J Vimala
Ramakka
Cheligal,
18,000 వచ్చింది కానీ 1,00,000 రూపాయలు ఖర్చు కావాలి. మరి వచ్చింది 18,000 కాదు ఉంటే సర్కారు దవాఖాన చేసుకోవచ్చు, ఆరోగ్యశ్రీ చేసుకోవచ్చు. మనం తొందరపడి అమ్మ పోత పోయిన తర్వాత ఎట్లంటే గట్ల అని చెప్పని ఏదైతుందో పోయినావు తెచ్చినావు ఈ 18 వచ్చింది ఏదో వచ్చింది అంత. ఎంత ఖర్చు వచ్చింది? 10 అయింది, వచ్చింది 60 వచ్చింది. అదే అంటున్నా, మన పరిస్థితి ఏమైపోయిందంటే నీ ఎట్లయితే గట్ల మనం బతకాలి తెలుసు. అంటే నేనేమంటున్నా బాబా, అదే ఆరోగ్యశ్రీల చేయించుకోపోయినట్టయితే ఈ బరువు నీకు పడకపోతుంది.
D Venkata Murali,
ఏదో రకంగా ఇప్పుడు
D Venkata Murali.
Rajender ప్రయత్నం చేసి కాలు ఇరిగిందా?
తర్వాత జాప్తాపూర్ గ్రామం డి లావణ్య
వెంకట మురళి ఉన్నాడా? వెంకట లావణ్య ఏమైతే తనకే ఇయ్యాలి. ఇంకా డిశ్చార్జ్ కాలే. ఏ హాస్పిటల్ ఉన్నారు? పోతే మళ్ళీ దిగితే 17,000 దేనికి బస్ ప్రయాణం అన్న రాదు. నువ్వు అయిన ఖర్చు ఏదైతుందో లక్షల్లో ఉన్నది, వచ్చేది వేలల్లో. అందుకే నేనేమంటారు, ఇప్పుడు నీ హార్ట్ బీమాలు ఆరోగ్యశ్రీ చేయించుకుంటే నీకు ఉచితంగా. అప్పుడు ఆపదలు ఏదైతున్నదో పిల్లగాన్ని దక్కించుకోవాలి ఎట్లా అని చేసి ఎట్లయితే కట్ట తర్వాత అని చెప్పని ఉన్నది అమ్ముకొని అప్పుడు సపోజ్ చేసేసిందో మీ పని చేసి పైసలు పైసలు వేరే పిల్లాడతాను. నా వంతు నేను ఇంత సాయం చేద్దామన్నా కానీ ఈ సీలింగ్ బట్టి 60,000 వచ్చింది. ఇది మిత్తి మందం కూడా కాదు రాబా, మిత్తి మందం కూడా కాదు. అయినా ఏదో వచ్చిందంత తృప్తి పడేటట్టు చేసుకొని మన వైద్యం ఎందుకు చెప్తున్నామా అంటే పైసలు ఖర్చు పెట్టి వైద్యం. నేనైతే బీమార్ అయితే మాత్రం నాకు అట్లనే చేసుకుంటాను.
చెలిగల్.
జంగా జంగా గంగనాథ్ సైడ్ రవ్వ లేదమ్మా, నీ పేరేంది రవ్వ? ఏం బీమార్ రా? పాప కాదు బాబా, సారీ బాబా. ఎంత ఖర్చు వచ్చింది అమ్మా? 15 లక్షల ఖర్చు వచ్చింది. ఏడు నీకు ఇంతసేపు ఏం చెప్పింది నేను? నీకు ప్రభుత్వ పరంగా ఎంతమంది వచ్చింది? 60,000 వచ్చింది. కనీసం ప్రభుత్వం మీద ఒత్తిడి పెరిగి ఏమైనా సాయం చేయకపోతారా అని చెప్పాను. తర్వాత పట్టభద్రుల కౌన్సిల్కి ఎంపికైనా 10 ఏళ్ళు అంటే 10 ఏళ్ళు అంటున్నా నేను. 5 ఏళ్ళు ఎమ్మెల్యేగా, 5 ఏళ్ళు ఎమ్మెల్సీగా నేను గల్ఫ్ కార్మికుల మృతుల కుటుంబాలను ఆదుకోవాలని చెప్పని అంశాన్ని లేవనెత్తని సమావేశం లేదని చెప్పంటున్నా. ఒక్కడంటే ఒక్కడు అలా టీఆర్ఎస్ ఎమ్మెల్యే మాట్లాడినాడు ఎవడన్నా? పాపం జీవనుడు ఒక్కడే ఒర్రుతున్నాడు, చేద్దాం 5 లక్షల రూపాయలు సాయం చేద్దామని చెప్పి ఎవడన్నా ఒకడు మాట్లాడాలి కదనే. వీడు మాట్లాడాడు, వాడు చేయడు. వీడు మాట్లాడాడు, వాడు చేయడు. సరే, మొన్నటి పార్లమెంట్ ఎన్నికలు అవ్వా నేను అదృష్టం కలిసి రాలేదు నాకు. సరే, ఎమ్మెల్యే అదృష్టం కలిసి రాలేదు, పార్లమెంట్ కన్నా అదృష్టం కలిసి వస్తుంది కావచ్చు అనుకున్నాను నేను. కానీ ఒకటి మాత్రం చెప్తుంది, గెలిచినా ఓడినా నాకు రెండు మాత్రం సాధించిన, ముఖ్యమంత్రి గారితో ప్రకటన చేయించిన, గల్ఫ్ కార్మికులు ఇవాళ ప్రమాదవశాత్తే కానీ, బలవన్ మరణమే కానీ, అనారోగ్యమే కానీ ఎవరైనా చనిపోయినట్టయితే ఆ కుటుంబాలను ఆదుకోవటానికి కొరకు నేను 5 లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేస్తా అని చెప్పని నేను రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేపించాను. రేవంత్ రెడ్డి గారితో ఏదైతుందో జగిత్యాల ప్రకటన చేపించాను, కోరుట్ల ప్రకటన చేపించాను, నిజామాబాద్ చేపించాను, నిజాం చక్కెర కర్మాగారం పునఃప్రారంభం చేపిస్తా అని చెప్పి. నేను ఓడిపోతే పోయినా నాకు అదృష్టం దక్కలేదు. కానీ గల్ఫ్ కార్మికులు నా సోదరులు, ఇవాళ ఆడబిడ్డలు పాపం చెప్పంటాను, ఆ కుటుంబాలకు ఏదైతుందో ఇంత ఆర్థికంగా నేను సాయం చేయించగలిగినటువంటి ఒక తృప్తి నాకుందన్నమాట. టిఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏండ్లు, 10 ఏండ్లు తల్లి, 10 ఏండ్లు ఒర్రే దొర్రిన, ఒర్రే దొర్రిన తీసుకుని మాట్లాడుతున్నాను కూడా తప్పేదైతుందో ఈ పక్క పంటలు ఎగిరి చేస్తే నవ్వుకుంటూ కూర్చుంటారు. వాడికి అట్లే మాట్లాడతాను, కానీ సహాయం చేయాలి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఏదైతున్నదో వాస్తవ విషయాలు ఇవాళ నార్త్ తెలంగాణ, ఉత్తర తెలంగాణలో గల్ఫ్ కార్మికులు పడుతున్నటువంటి ఒక సమస్య, చనిపోయిన వాళ్ళని ఆదుకోవడానికి కొరకు 5 లక్షల రూపాయలు అబ్బా వాళ్ళ పంపిణీ జరిగింది నిన్న. ఇవాళ ఇంకా ఐదారు రోజులు వచ్చింది, పొలాసులకు వచ్చింది ఇవాళ. ఇవాళ ఇంకా రాను, నిన్న రాని వాళ్ళు కూడా ఇలా 5 వచ్చినాయి మళ్ళా. కేవలం చనిపోయిన వాళ్ళే కాదు, గల్ఫ్ కార్మికులు ఆ కుటుంబాలు ఏదైతుందో వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి కొరకు ప్రత్యేకంగా గురుకుల ఆశ్రమ పాఠశాలలో చేరిక, స్పెషల్ కోటా 5%, 5%. పాపం ఎందుకంటే దేశం కానీ దేశం పోతున్నారు కాబట్టి వాళ్ళ పిల్లల చదువుకు తోడ్పడాలని చెప్పని రెసిడెన్షియల్ స్కూల్స్ లో చేరిక.
నేను పేర్కొన్నటువంటి ఉచిత రవాణా సౌకర్యం కానీ, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ సరఫరా కానీ, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ కానీ, సన్న రకాలకి ఏదైతున్నదో క్వింటల్కి 500 బోనసే కానీ, 2 లక్షల రూపాయలు రుణమాఫీ కానీ, ఇలా దేశంలో వేరే ఏ రాష్ట్రంలో కానీ అవుతుందా అంటున్నా నేను. ఇలా బీజేపీలు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారా? और बीजेपी वाले बात करते ना सब बड़े बड़े बातें करते। मैं पूछना चाहता हूं, आज हिंदुस्तान में आपकी रियासत भी है, आपकी रियासत भी है, आप वहां पे अमल कहीं को नहीं कर सकते? మోడీ గారికి రుణమాఫీ చేయాలని ఆలోచన ఎందుకు వస్తలేదే? ఈ దేశంలో ఇంతమంది రైతాంగంలో అన్నాడు యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు ఏదైతున్నదో రైతాంగం ప్రధానం కాబట్టి మొత్తం దేశంలో 1 లక్ష రూపాయలు మాఫీ చేసింది. अगर आप मदद करना चाहते तो सिर्फ अदानी को करते, अगर आप मदद करना चाहते तो सिर्फ अंबानी को करते, मगर गरीब किसान को कहीं को करने के वास्ते कहीं को नहीं सोचते? सोचना चाहिए या नहीं? जनाने को मदद करने का तो सोचना या नहीं? ఆడబిడ్డలు మద్దతు చేయాలని ఆలోచన చేయాలని చేయద్దే? ఈ ఆడబిడ్డలు కూడా సమాజంలో భాగస్వామ్యమే కదా. నువ్వు ఆలోచించేది అదానీ కొరకు మాత్రమే. ఇలా పార్లమెంట్ ఆరంభమై 3 దినాలు అవుతుందా? 25 దినాలు ఆరంభమైంది, 25, 26, 27, 28, 4 రోజులు. అదాని మీద ఏదైతే అవినీతి ఆరోపణలు వచ్చినాయో ఆ ఆరోపణలు చర్చిద్దామని చెప్పి అంటున్నాం. ఏమంటలే, చర్చిస్తే మంచిదే కదా. నిజంగా అదాని సత్యవంతుడైతే ఆయన సర్టిఫికేట్ దొరుకుద్ది కదా. ఒట్టిగా నువ్వు లేని ఆరోపణలు ఎందుకు చేస్తున్నావు, అబద్ధ మాట ఎందుకు మాట్లాడుతున్నావు అని చెప్పి రుజువు అయిపోతుంది కదా. నువ్వు చర్చించడానికి ఎందుకు విముఖత? పార్లమెంట్ ఇట్లా జమైతుంది, అట్లా వాయిదా పడుతుంది. ఖచ్చితంగా నువ్వు మనం చర్చిద్దామంటున్నామే. ఇలా అమెరికాలో ఏదైతుందో ఆయన అవినీతిని ప్రోత్సహించిండు, లంచగొండిని ప్రోత్సహించిండు అని చెప్పిన ఆరోపణలతో కేసులు ఇస్తాయి. ఇండియాలో కూడా ఎక్కడెక్కడ ఏమేమి ఆరోపణలు ఉన్నాయో చర్చిద్దామని చెప్పి అంటున్నాం. చర్చించడం ఏదైతే ప్రజాస్వామ్య హక్కు అది. చర్చించడం అనేది భారత రాజ్యాంగ ప్రజాస్వామ్య హక్కు అని చెప్పి అంటున్నా. ఇలా చర్చించడానికి భారత ప్రభుత్వం ఎందుకు వెనుకాడుతుంది అంటే ఏంది? అందులో ఏదో ఉన్నదన్నట్టుగా లొసుగు. బస్కత్ 20 మిగులు కదా, నువ్వు ఎట్లా వచ్చినావు బాబా? నువ్వు ఏ ఊరికి వెళ్ళి వచ్చినావు? అబ్బో, కట్లగుంటకి వెళ్ళి వచ్చినావు. నీ తప్పకుండా 50 రూపాయలు మిగులుతాయి. కట్లగుంటకి వెళ్ళి మేడిపల్లికి రావాలి, మేడిపల్లికి వెళ్ళి జగిత్యాలకు రావాలి. 50 రూపాయలు మిగిలినాయా లేవా? 50 రాను 50 పోను, 100 రూపాయలు అయితే మిగిలిందా లేదా? ఆ అమ్మాయి ఎడికి వెళ్ళి వచ్చింది, నువ్వు ఎడికి వెళ్ళి వచ్చినావురా?
ప్రాపరా? భూపతిపూర్కి వెళ్ళి వచ్చినావు. ఎట్లా వచ్చినావు? సత్యం చెప్పు. ఆ బస్కి అయితే టికెట్ తీసుకున్నారా? ఫ్రీ అని మరి తీసుకున్నారంటే మీరు. అదే ఆటోలో వస్తే ఎంత అవుతుంది భూపతిపూర్కి వెళ్ళి జగిత్యాలకు? 40 రూపాయలు. 40 అంటే రాను 80 రూపాయలు. అవి సంపాదించుకున్నావు కదా. అంటే ప్రభుత్వ విధానం అనేది ఏదైతుందో ఆడబిడ్డలకు ఇలా మంచి చెడు చూసేది ఆడబిడ్డ కాబట్టి ఏదైతుందో ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తుంది తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అంటున్నాం తల్లి. అది దయచేసి గమనించండి. ఎవరు ఏంటంటే చెప్తుంటాం మేము, జరుగుతున్న విషయాలు మనం గ్రహించాలి. అందరం ఇంట్లో కరెంట్ బుగ్గుందవ్వా, ఇలా పంక లేని నిద్ర పట్టది, పంక లేకుండా రమ్మంటారవ్వా? ఎందుకంటే కాలం ఎట్లుండో నాకు తెలియదు, కానీ ఇప్పుడైతే చీకట్లో ఉన్నా మంచిది కానీ పంక ఎక్కి తిరగాలి. 200 యూనిట్ల దాకా మన కాల్చే కరెంటు 200 యూనిట్ల వరకు ఏదైతుందో నీకు ఏ విధమైన ఆర్థిక భారం లేకుండా ఉచితంగా కల్పిస్తుందా లేవా ప్రభుత్వం? सोचिए आप, सही है या नहीं? 200 यूनिट तक जो है मुफ्त करंट आ रही है नहीं? हाँ? అంటే 200 యూనిట్లు అంటే దాదాపు ఒక 1000 రూపాయలే. 5 రూపాయలు యూనిట్ అయినా 200 ఇంటూ 5 రూపాయలు ఎంత అయితే 1000 రూపాయలు ఎత్తమ్మా. నెలకు 1000 రూపాయలు కరెంటు బిల్ అయితే మనకు ఉచితంగా వస్తుందో వస్తుందే అమ్మా? ఇది మనకు లాభమైనట్టే కదా. నేను చెప్పిన రవాణా సౌకర్యం ఉచితమైంది, కరెంటు బిల్లు ఉచితమైంది, కుకింగ్ గ్యాస్ వంట అది కూడా ధర పెరుగుతుందమ్మా. గ్యాస్ ఇప్పుడు బయట 750 మరి ఎంత ఉందో నాకు తెలియదు, ఎంత ఉందమ్మా బయట? 800, 800, 900 అమ్మా. అంటే 500 రూపాయలకే మనకి గ్యాస్ సిలిండర్ తల్లి. అదనంగా నువ్వు ఎంత కట్టినో నీకు మళ్ళీ బ్యాంకులో తిరిగి జమ కావాలి. సపోజ్ ఇలా 800 పెట్టి నువ్వు బ్యాంక్ కుకింగ్ గ్యాస్ కొంటే 500కు పరిమితి చేసి 500 కంటే అదనంగా నువ్వు ఎంత పెట్టావో అంత తిరిగి నీ బ్యాంక్ ఖాతాలో చేర్చేటట్టు ఏదైతే ఉందో ఇలా ప్రభుత్వం అమలు చేస్తుంది. దయచేసి ఇవన్నీ గ్రహించాలి. నేను చెక్ల పంపిణీకి ఏర్పాటు చేసి ఇవన్నీ కథలు చెప్తున్నా చెప్పని అనుకున్నారు మీరు. మీకు తెలియాల్సిన విషయాలు కాబట్టి చెప్తున్నా చెప్పంటాను నేను. మన దగ్గర బతుకు తెరువు లేదు తల్లి, సరిపోతుంది. అందరం దేశం కానీ దేశం కట్టుకున్న భార్యను, కన్న పిల్లలను, కన్న తల్లిని వదిలిపోతున్నావు దుబాయ్ మస్కట్ ఊళ్ళో పోతున్నా లేదమ్మా? ఎందుకు పోతున్నావు? ఉన్న ఊళ్ళో ఉపాధి ఉంటే పోదువా? ఉన్న ఊళ్ళో బతుకు తెరువు ఉంటే పోదువా?
ఉన్న ఊళ్ళో బతుకుదెరువు లేకపోవడంతో 4 ఎకరాలు 5 ఎకరాల రైతు కూడా ఏదైతుందో గిట్టుబాటు అయితే లేదని చెప్పని ఎట్లయితే అట్లే 4 ఏళ్ళు పోయేస్తా పొలాల చదువుల వరకు అక్కడికి వస్తాయని చెప్పని మా ఈయనెవరు సుభాష్ జాదవ్ కూడా వచ్చి పోయినా లేదు, ఆ చిన్న బిడ్డ లగ్గం చేసిండు మంచిగా ఉన్నది. ఊళ్ళో ఇల్లు కడుతున్నారంటే ఎవరు కడుతున్నారు? దేశం పోయి ఇల్లు కడుతుండే. అంటే ఇక్కడ నీకు ఉపాధి లభిస్తే దేశం పోరు కదా. మరి పాప అట్లా దేశం పోయేటోళ్ళకి మంచి చెడు ఆలోచన చేయాలా చేయద్దు? మరి దేశం పోయిన వాళ్ళు ఏదైతుందో మానసికంగా, ఎందుకంటే కట్టుకున్న భార్య కన్న పిల్లలు ఎట్లున్నారో, బడి పోతుందో పోతలేరో, వాళ్ళు బీమారైందో, తల్లిదండ్రులు ఎట్లున్నారో వృద్ధాప్యంలా మానసికంగా ఒత్తిళ్లకు లోనైపోయి ఏదైతుందో బలవన్ మరణాలు, ఆత్మహత్యలు చేసుకుంటారు, ప్రమాదాలకు గురవుతున్నారు, అనారోగ్యంతో చనిపోతున్నారు. పాపం ఇంకా బీర్పూర్లో ఒక ఒడ్డానే చిన్న బిడ్డ, ఒకతే బిడ్డ పాపం, భర్తను కోల్పోయిందే. ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి, ఆదుకోవద్దమ్మా. ఇక రైతులకు 5 లక్షల బీమా ఇస్తున్నావు నువ్వు. రైతులకు ఏదైతుందో 59 సంవత్సరాల దాకా మన ఏదైనా పరిస్థితుల్లో చనిపోతే 5 లక్షలు నీకు సాయం చేస్తుంది. గల్ఫ్ లో ఏదైతుందో చనిపోయినటువంటి ఒక మృతులను ఆ కుటుంబం ఆదుకునే బాధ్యత ప్రభుత్వం ఉంటారు ఉండదు. నేనైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఎమ్మెల్యే గెలిచిన మీ అందరి దయతో 14 ఎన్నికల్లో శాసనసభలో గల్ఫ్ కార్మికుల మృతుల కుటుంబాలు ఆదుకోవటానికి కొరకు అంశాన్ని లేవనెత్తని సమావేశం లేదని చెప్పి అంటున్నా. దుర్గన్న నిత్యావసర వస్తువులు ఆడబిడ్డ చూస్తుంది కాబట్టి మహిళలకు ఏదైతుందో ఉచిత రవాణా సౌకర్యం అవ్వా, మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం ఆర్టీసీ బస్సులో మీరు ఎక్కడికైనా ప్రయాణం చేయండి అవ్వా, బస్ కిరాయి లేకుంటే ఏదైతుందో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తుంది ఇంకా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పండి. నిజమా అబద్ధమా? మీరందరూ ఎట్లా వచ్చినారో నాకు తెలియదు. ఆటోలు వస్తే మాత్రం మీద భారం పడుతుంది, బస్కి వచ్చిన కదా టికెట్ లేదు. నువ్వు ఎట్లా వచ్చినావు అవ్వా? నువ్వు ఎట్లా వచ్చినావు? ఏ ఊరికి వెళ్ళి వచ్చినావు? ఎట్లా ఆటోకి వచ్చినావా? మరి బస్సు ఎందుకు ఎక్కలేదు?